ప్యారిస్లో ఇటీవల జరిగిన పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో కాంస్య పతకం సాధించి సత్తా చాటిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జీవాంజీకి తెలంగాణ సర్కార్ భారీ నగదు బహుమతి అందించింది. కోటి రూపాయలతో పాటు గ్రూప్ టూ ఉద్యోగం, వరంగల్లో ఐదు వందల గజాల ఇంటి స్థలం కేటాయించారు సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్ జిల్లా కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి జీవాంజీ పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ క్లాస్లో కాంస్య పతకం సాధించింది. అథ్లెటిక్స్ ట్రాక్ అండ్ ఫీల్డ్లో భారత్కు తొలి పతకం అందించి దీప్తి చరిత్ర సృష్టించారు. అలాగే తెలంగాణ తరపున పారా ఒలింపిక్స్లో పతకం గెలిచిన తొలి మహిళగా ఆమె నిలిచారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్లోని తన నివాసానికి వచ్చిన జివాంజీకి కోటి రూపాయల చెక్కును అందజేశారు తెలంగాణ సీఎం. అలాగే పారా ఒలింపిక్స్లో ఆమె విజయం సాధించే దిశగా నడిపించిన కోచ్ రమేష్కు సైతం పది లక్షల చెక్కును ఇచ్చారు. భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్లాలని దీప్తిని అభినందించారు. మరిన్ని పతకాలు సాధించే దిశగా తెలంగాణ యువతకు శిక్షణ, ప్రోత్సాహకాలు అందించేలా ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. చెప్పిన రెండు వారాల్లోనే సీఎం తమకు చెక్కును అందజేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు దీప్తి, కోచ్ రమేష్. ఈ కార్యక్రమంలో శాట్ చైర్మన్ శివసేనారెడ్డి, క్రీడాశాఖ అధికారులు పాల్గొన్నారు.